నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Sunday special sondhuva చేప కర్రీ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సండే రోజైతే మార్కెట్కి వెళ్ళాము. ఇక్కడ సందువ చేపలు కనిపించాయి అన్నమాట. మేమైతే ఒక చేప తీసుకున్నాము. ఈ చేప కాస్ట్ వచ్చేసి 700 చెప్పారు. మేమైతే 500కి బేరమాడి తీసుకున్నాం. ఈ చేపనైతే వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారు. క్లీన్ చేసినందుకు 20 రూపీస్ తీసుకుంటారు. ఇలా ముక్కలుగా కట్ చేసి ఇస్తారనమాట, నీట్గా క్లీన్ చేసి. చూడండి, చాలా బాగా కట్ చేస్తున్నారు. ఈ చేప ముక్కలు అయితే మేము ఇంటికి తెచ్చుకుని మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టాము. ఇప్పుడైతే sondhuva చేప కర్రీ చేయడం కోసం ఒక మట్టి దాకా పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా దాకలో చేపల కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మట్టి దాకలో చేసుకున్న కర్రీస్ ఏదైనా సరే చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసాం కదా, ఒకసారి మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి. ఉల్లిపాయలు అయితే మంచి కలర్ వచ్చాయి, బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఎంత మంచిగా ఫ్రై అవుతే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీ. మంచిగా ఫ్రై చేసుకోవాలి, స్లో మంట మీద, ఐలో పెట్టకుండా స్లోగా కుక్ చేసుకోవాలి. అలాగే ఒక 4 స్పూనులు కారం వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా ఒకసారి అలా కుక్ అవనివ్వాలన్నమాట, సిమ్లో పెట్టుకుని.
ఇప్పుడైతే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సెపరేట్ అవ్వింది కదా, మంచిగా కుక్ అవ్వాయి ఆనియన్స్ అయితే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ అంతా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని అన్నీ పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని అలా స్లో మంట మీద కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సెపరేట్ అయింది కదా, పైకి వచ్చింది ఆయిల్ అంతా. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకోవాలి. మనం చేపల కర్రీ చేసినప్పుడు ఎక్కువ మిక్స్ చేయకూడదు, మిక్స్ చేస్తే ముక్క అంతా విడిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, కర్రీ అయితే కుక్ అయింది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీని అయితే స్పూన్తో మిక్స్ చేయకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. వావ్, కర్రీ చూడండి చాలా చాలా బాగుంది చూడ్డానికి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్పూన్ పెట్టకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. 2 స్పూన్లు మసాలా పొడి వేసుకోవాలి. మనం ఎప్పుడైనా sondhuva చేప కర్రీ చేసినప్పుడు చింతపండు వేయకూడదు. సందువ చేపలో చింతపండు వేయకుండా కర్రీ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఓకే, చూడండి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, కర్రీ అయితే చూడడానికి చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వావ్ వావ్, సూపర్ సూపర్గా ఉంది కర్రీ అయితే. ఈ కర్రీ అయితే చిన్నపిల్లలు కూడా తినేయచ్చు చాలా ఈజీగా. ఈ చేపలో అయితే ముళ్ళలు ఉండవు. నాకైతే ఈ కర్రీ ఎప్పుడు తినేయాలా అనిపిస్తుంది. చూడండి, వేడి వేడి కర్రీ అయితే కొంచెం ఒక పీస్ తీసుకున్నాను తినేద్దామని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, కర్రీ అయితే చల్లారిందనమాట. చల్లారిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మనం చేపల కర్రీ నైట్ చేసుకుని పొద్దుట తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma Cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.